M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. బాధ్రపద మాసం
గురుగారు, బాధ్రపద మాసం రాబోతుంది. మరి అసలు ఏంటి బాధ్రపద మాసం యొక్క విశిష్టత ఏంటి? ఆ మాసం అంతా కూడా మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏమైనా ఉన్నాయా? వివరించండి.
చాలా బాధ్రపద మాసం మిగతా మనకు ఉన్నటువంటి పదకొండు మాసాల్లో, అంటే సంవత్సరంలో పన్నెండు మాసాల్లో బాధ్రపద మాసాన్ని తీసేసి ఉన్న పదకొండు మాసాలలో చాలా ప్రత్యేకం, చాలా విశేషం. ఎందుకు అంటే ఈ మాసంలోనే మనం శుక్ల పక్షాలలో దేవతా ఆరాధనలు, కృష్ణ పక్షాలలో పితృదేవతా ఆరాధనలు, ఒక్క బాధ్రపద మాసంలోనే మనకి ఇలా రెండు కనబడతాయి. ఇంకా బాధ్రపద మాసానికి మరొక్క ప్రత్యేకత ఏంటి అంటే బాధ్రపద మాసం విష్ణు ప్రీతికరం అని శాస్త్రం చెప్పింది.
హా.
శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన మాసం అని.
ఓ.
అందుకనే బాధ్రపద మాసంలో వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు ఈ భూమి మీద అవతరించినటువంటి రోజు. అందుకనే భాద్రపద శుక్లపక్ష ద్వాదశి వామన ద్వాదశిగా చెప్పడం జరిగింది.
ఓ.
ఇదే కాకుండా వామన బాధ్రపద మాసంలోనే మనం అనంత పద్మనాభ వ్రతం చేస్తున్నాం. చాలా ప్రత్యేకమైంది ఈ అనంత పద్మనాభ వ్రతం. భాద్రపద మాస శుక్లపక్ష చతుర్దశి రోజు చేయడం.
ఎవరు ఆచరించాల్సిన వ్రతం అండి ఇది?
ఇది అనంత పద్మనాభ వ్రతం ముఖ్యంగా కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఆచరిస్తారు. కానీ భారతదేశంలో చాలామంది చేస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో చేసేవాళ్ళు ఉన్నారు. పద్నాలుగు పోగులతో తోరణానికి పూజ చేసి శ్రీ మహావిష్ణువుగా భావించి, ముఖ్యంగా ఆదిశేషుడి మీద పడుకున్నటువంటి అనంత పద్మనాభుని యొక్క స్వరూపంలో విగ్రహానికి పూజించడం ఈ యొక్క అవతారంలో విశేషం. ఇది పద్నాలుగు సంవత్సరాలు చేయడం దానిలో ఉన్నటువంటి ఆచారం.
ఓ.
ఈ రకంగా అనంత పద్మనాభ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల కోరికలు నెరవేరుతాయని అంత దివ్యమైనటువంటి వ్రతం. ఇదే కాకుండా భాద్రపద మాసంలో భాద్రపద శుక్లపక్ష పంచమి ఋషి పంచమి. ఋషి పంచమి ఏంటంటే మనకి మన సనాతన ధర్మంలో వేదాలని, పురాణాలని, వేదాలని, వేదాంగాలని, ఉపనిషత్తులని, పురాణాలని ఇవన్నీ మనకి వేద జ్ఞానాన్ని అందించినటువంటి ఋషులని స్మరించుకోవాలి.
ఆ రోజున
ఆ రోజు కాదు, అసలు నిత్యము స్మరించుకోవాలి.
నిత్యం.
ప్రత్యేకించి కనీసం ఋషి పంచమి రోజు వారిని స్మరించుకోవడం, వారి కోసం స్నానాదులన్నీ కానిచ్చి వారి కోసం ఏంటంటే అర్ఘ్యం వంటివి విడిచిపెట్టడం వంటివి చేయడం చేత ఋషి పంచమి చాలా విశేషమైనటువంటి కార్యక్రమం.
అర్ఘ్యం. ఆడవాళ్ళు మగవారు ఎవరైనా అర్ఘ్యం వదలొచ్చా అండి?
అర్ఘ్యం ఎవరైనా వదలచ్చు, ఇబ్బంది లేదు. అర్థమవుతుందా? అలాగా ఋషి పంచమి కూడా మనకి బాధ్రపద మాసంలో వస్తుంది.
ఆహా.
ఇంకా బాధ్రపద మాసంలో మరొక ముఖ్యమైన విషయం వినాయక వ్రతం. వినాయక నవరాత్రులు తొమ్మిది రోజులు విఘ్నేశ్వరుని పూజిస్తారు.
అవును.
అందువల్ల బాధ్రపద మాస శుక్లపక్షాలన్నీ కూడా పూజలు, వ్రతాలు, కార్యక్రమాలతో నిండి ఉంటుంది.
అవును, కలకలలాడుతూ ఉంటుంది మాసమంతా.
ఇంకా ఇది ఇదే కాకుండా అయితే బాధ్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి తర్వాత కృష్ణ పక్షాలు చాలా ప్రత్యేకం. వీటిని మహాలయ పక్షాలు, పితృపక్షాలు అంటారు.
అవును.
అసలు మహాలయ పక్షాలు, పితృపక్షాలు ఏమిటి అంటే మనకి మహాలయ పక్షం, పితృపక్షం దీని గురించి మహాభారతంలో ఒక కథ స్పష్టంగా ఉంది.
ఏంటండి?
మనకి మహాభారత యుద్ధంలో కర్ణుడు చనిపోయిన తర్వాత ఆయన స్వర్గానికి బయలుదేరడం. స్వర్గానికి బయలుదేరుతున్నప్పుడు ఆయనకి చాలా దాహం వేసి మధ్యలో ఒక పారేటువంటి నదిని చూసి నీళ్లు తాగుదామని దాన్ని స్పృశించగానే, ముట్టుకోగానే ఆ నది మొత్తం బంగారమయం అయిపోయింది.
అబ్బాబా.
తర్వాత ఇంకొంత దూరం వెళ్ళి వెళ్ళిన తర్వాత ఒక మామిడి చెట్టు, మామిడి పండు కనపడితే దాన్ని ఆ పండుని తిందామని మామిడి పండుని ముట్టుకుంటే చెట్టు, చెట్టుతో పాటు పండు మొత్తం కూడా సువర్ణమయం, బంగారమయం అయిపోవడం. చాలా ఆశ్చర్యమైన, నాకెందుకు ఇలా అవుతుందని తన యొక్క తండ్రి అయినటువంటి సూర్య భగవాన్ని ప్రార్థించగా సూర్యుడు ప్రత్యక్షమై, నాయన నీవు నీ యొక్క గత జన్మలో నీకు వచ్చిన ప్రతి ఒక్కరికి అనేక దానాలు చేసావు.
అవుతుంది.
ముఖ్యంగా వచ్చిన వాళ్ళందరికీ రథాలు, బంగారము, వెండి, సువర్ణదానం, రత్నాలు ఇలాంటివి చేసావు తప్ప పితృదేవతలకు ఏ కార్యాలు చేయలేదు, పిండ ప్రదానాలు వంటివి చేయలేదు, అన్నదానం వంటి దానములు పితృకార్యాలు నువ్వు చెయ్యకపోవడం వల్ల నీకు ఈ ఈ నువ్వు చేసినటువంటి దానమే ఇక్కడ కనపడుతోంది అని చెప్పడం. నాకు పితృదేవతల విషయం నా జన్మలో తెలియకపోవడం వల్ల నేను ఇలాంటి పని చేశాను. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో నాకు ఆ దానములన్నీ ఆచరించుకునేటువంటి అవకాశం ఒకసారి ఇవ్వాలని అడగ్గా అప్పుడు సూర్యుడు, సూర్య భగవానుడు యముడు, ఇంద్రుడి యొక్క సహాయముతో ఆ యొక్క కర్ణునికి పదిహేను రోజులు ఈ కార్యక్రమాలు చేయడానికి భూమి మీదకి వెళ్ళేటువంటి అవకాశం ఇచ్చాను.
ఆహా.
అలా కర్ణుడు బాధ్రపద మాస కృష్ణపక్ష పాడ్యమి తిథి రోజు వచ్చి ఆ పదిహేను రోజులు పితృదేవతలకి తర్పణాలు వదలడం, పిండ ప్రదానాలు, అన్నదానాలు వంటి దానాలు చేయడం, ఇవన్నీ చేసి తిరిగి బాధ్రపద మాస కృష్ణపక్ష అమా అమావాస్య అంటే మహాలయ అమావాస్య రోజు తిరిగి స్వర్గానికి చేరుకోవడం అనేటువంటి ఈ కథ ఆధారంగా మహాలయ పక్షాలకి పితృపక్షాలకి అంతటి ప్రాధాన్యత వచ్చింది. అందుకనే బాధ్రపద మాసం చాలా ప్రత్యేకం.
గురుగారు, మరి ఇప్పుడు మహాలయ పక్షాలు వస్తున్నాయన్నారు, అమావాస్య వరకు ఆచరించాలి అని అన్నారు కదా, అసలు ఏంటి అంటే ఇవి ఎవరు ఆచరించాలి అనేది కూడా మనం చూసుకోవాలి కదా ముఖ్యంగా. అసలు ఎవరు ఆచరించాలి, ఏ రకంగా ఆచరించాలో కూడా వివరించండి.
చాలా చక్కటి ప్రశ్న అండి ఇది. అసలు మహాలయ పక్షాలు పితృపక్షాలు ఒక అద్భుతమైన అవకాశం. యాక్చువల్గా మనకి మన పురాణాల ప్రకారం మన సనాతన ధర్మంలో దేవతలని మనం కొన్ని కోరికల కోసం పూజిస్తాం. అంటే ధర్మబద్ధమైన కోరికలు. నాకు వివాహం కావాలి, మంచి సంతానం కావాలి, భార్యాభర్తలు మేము కలిసిమెలిసి ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నా కుటుంబం బాగుండాలి, నా రాష్ట్రం బాగుండాలి, నా దేశం బాగుండాలి, నాకు వ్యాపార అభివృద్ధి కావాలి, నాకు ఉద్యోగ అభివృద్ధి కావాలి, ఒక ఏదో ఒక మంచి కోరికతో, లేదా నాకు మోక్షము కావాలి, లేదా నాకు భగవంతుడి అనుగ్రహం కావాలి.
ఉంటుంది.
ఏదైనా ధర్మబద్ధంగా ఆచరించేటువంటి కోరికలని మనం ఎలా నెరవేర్చుకుంటామంటే ఒక పూజ ద్వారా, వ్రతం ద్వారా, దేవతార్చన ద్వారా భగవంతుడిని పూజించి ధ్యానించి మనం సంపాదించుకుంటాం.
కోరుకుంటాం. అవునండి.
అలాగే ఒక పూజ కానీ వ్రతం కానీ దేవతల్ని పూజిస్తే మనకు ఒక ఫలితం వస్తే దానికంటే రెట్టింపు ఫలితం పితృదేవతల్ని పూజించడం వల్ల వస్తుందని శాస్త్రం.
ఓ, అంటే దేవతారాధన కన్నా పితృదేవత ఆరాధనకి ఎక్కువ ఫలితం.
పితృదేవతల ఆరాధన ఎక్కువ ఫలితం వస్తుంది.
ఓకే.
అలానే దేవతారాధన మానేయమని కాదు ఇక్కడ. అయితే పితృదేవతలు అంటే ఇంటిలో తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా చనిపోతే లేని పక్షంలో అటువంటి వారికి వారికి కోసం సంవత్సరంలో చేసే కార్యక్రమం ఆ తిథిలో ఖచ్చితంగా వారికి సరైన కార్యక్రమం చేయాలి. దానివల్ల వారికి ఆత్మశాంతి కలిగి పితృశాంతులు కలిగి పితృశాపాలు పితృదోషాలు ఉండవు.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ చనిపోయినప్పుడు జరగాల్సినవన్నీ జరగని కరెక్ట్గా జరగని వాళ్ళ ఎవరైనానా?
కాదు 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 మీరు చనిపోయినప్పుడు కార్యాలు సరిగ్గా జరిగినా జరగకపోయినా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వాళ్ళకి అన్నీ సవ్యంగా జరగాలి.
ఆహా.
ప్లస్ జరిగినా జరగకపోయినా అవి నిర్వర్తిస్తున్నా ప్రతి సంవత్సరం వారికి సంవత్సర వాళ్ళకి ఆబ్దికాలు వంటివి మనం పెట్టాలి.
పెట్టారు.
ఆ ఆబ్దికాలు అవి పెట్టేటప్పుడు కొన్ని సందర్భాల్లో సరైన తిథిలో పెట్టచ్చు, పెట్టకపోవచ్చు, ఏదో సమస్య రావచ్చు, రాకపోవచ్చు. అటువంటి వారికి అలాగే మనకి కేదార్నాథ్ వంటి దుర్ఘటనలు, లేదా మొన్న ఉత్తరాఖండ్లో ఉత్తరకాశీ వంటి దుర్ఘటనలు, ఏదైనా యుద్ధాలలో ఇతర దేశాల్లో ఇతర ప్రాంతాల్లో ఎవరైనా చనిపోయినటువంటి వారు, కరోనా మహమ్మారిలో ఏ సమయంలో చనిపోరో ఎక్కడ చనిపోరో తెలియనటువంటి వారు, అటువంటి వారికి గనక పిండ ప్రదానాలు వంటివి సరైన తిథిలో జరగనప్పుడు అటువంటి వారికి మహాలయ పక్షాలు ఒక అద్భుతమైన అవకాశం.
ఓకే. అవును. తెలీదు.
ఓకే ఓకే
అవి జరుగుతున్నా కూడా ఈ మహాలయ పక్షంలో ఆ వారి తిథి యందు ఆ కార్యక్రమాన్ని చేసుకోవడం, అది కుదరని పక్షంలో కేవలం మహాలయ అమావాస్య రోజు చేసిన ఆ పితృదేవతలు శాంతించి ఆ విశేషమైన శుభ ఫలితాలు ఇస్తారు.
ఆ! ఓకే ఓకే అయితే గురుగారు, ఇప్పుడు పితృదోషాలు పితృశాపాలు అంటూ ఉంటారు. అంటే వీళ్ళని మనం సరిగ్గా ఆరాధించకపోవటం వల్ల ఈ దోషం వస్తుందా? ఒకవేళ ఆ దోషం ఉంది అంటే మనకు ఎలా తెలుస్తుంది? దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు ఈ మహాలయ పక్షాల్లో?
చాలా చక్కటి ప్రశ్న అండి. చాలామంది పితృదోషాలు పితృశాపాలని మాట్లాడతారు, వాళ్ళకి అవి తెలియవు. రెండోది ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని కూడా ఉండాలి. ఇది భయపడేటువంటి అంశం అయితే కాదు. ఫస్ట్ పితృదోషాలు పితృశాపాలు అంటే చాలామంది మీరు చూస్తే ఇళ్లల్లో ఈ మధ్య చాలామంది మేము నిత్యం పూజలు చేస్తున్నాం, ఏదో ఒక వ్రతం చేస్తున్నాం, భగవత్ ఆరాధన చేస్తున్నాం, అయినా మాకు కలిసి రావట్లేదు, లేదా మాకు మాకు ఇంట్లో వంశాభివృద్ధి జరగట్లేదు.
ఆ! హ్మ్. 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 అంటూ ఉంటారు.
చాలా జాగ్రత్తగా వినండి.
హ్మ్.
అలాగే వంశాభివృద్ధి జరగట్లేదు, దాంతోపాటు ఇంటిలో సంతానానికి ఇబ్బందులు, సంతానానికి ఆరోగ్య సమస్యలు, సంతానపరమైనటువంటి సమస్యలు కలుగుతున్నా, లేదా సంతానం కలిగి ఉన్న సంతానం మధ్య గొడవలు అధికంగా ఉండడం, అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు, లేదా ఇలాంటి సమస్యలు ఎవరికైనా అధికంగా ఉంటే వారికి పితృదోషాలు పితృకార్యాల్లో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయేమో గ్రహించి దానికి సంబంధించిన పితృదేవతలకి చేసుకునే శాంతులు చేసుకుంటే ఆ దోష నివృత్తి జరుగుతుంది.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆహా!
ఆ శాంతులు ఎప్పుడు చేసుకోవాలి అంటే ఏం లేదు, ఈ మహాలయ పక్షాలు లాంటి పక్షాల్లో కనుక అవి ఆచరిస్తే ఆ దోష నివృత్తి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకటి. ఇంకొక ముఖ్యమైన విషయం, ప్రతి అమావాస్యకి ప్రతి పౌర్ణమికి గతించిన పితృదేవతలకి తర్పణాలు విడిచిపెట్టాలి ప్రతి మాసంలో.
హ్మ్. హ్మ్. ప్రతి మాసంలో గూడా.
నేటి ఆధునిక సమయాల్లో వృత్తి ఉద్యోగాల్లో అది సాధ్యపడట్లేదు.
అవునండి.
అటువంటి వారు కనుక సంవత్సరం మొత్తంలో ఒక్కరోజు అంటే మహాలయ అమావాస్య రోజు ఆ ఒక్కరోజు పితృ తర్పణాలు వదిలినా సంవత్సరం మొత్తం తర్పణాలు ఇచ్చినటువంటి ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్. వస్తుంది. ఎవరు వదలాలా తర్పణాలు?
అదే గతించినటువంటి తల్లిదండ్రులు కానీ లేదా ఇంట్లో అన్న అటువంటి వాళ్ళు ఎవరైనా గతించిన వాళ్ళు ఉంటే ఆ తల్లిదండ్రులు ఎవరైతే గతించారో వారు ఆ వారి సంతానం ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పురుషుడు ఆ తర్పణాలు వదిలిపెట్టాలి.
ఆ! హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులకి ఎవరైతే గతించినటువంటి వారు ఉంటారో ఆ యొక్క సంతానం, ముఖ్యంగా ఇంట్లో ఎంతమంది మగపిల్లల సంతానం ఉన్నారో వారు తర్పణాలు మహాలయ అమావాస్య రోజు విడిచిపెట్టడం.
హ్మ్. ఓకే.
ఒకవేళ మగ సంతానం లేకపోతే ఆడపిల్లలు ఉంటే వారు ఆ పితృకర్మలు చేసేటువంటి బ్రాహ్మణులకి స్వయం పాకం వంటివన్నీ ఇచ్చుకుని వారి ద్వారా కూడా ఆ తర్పణాలు వంటివి ఇప్పించి ఆచరింపజేసే దోషం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
అంటే మనకి ఈ రకమైన ఆప్షన్ కూడా ఉంది. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ఇంట్లో ఇప్పుడు చనిపోయిన తల్లిదండ్రులకు ఒక నలుగురు మగ సంతానం ఉంటే నలుగురు ఒక్క దగ్గరే కలిసి ఆచరించవచ్చా? ఎవరికి వాళ్ళు సపరేట్గా ఆచరించాలా?
నలుగురు ఒక దగ్గర కలిసి ఆచరించడం ఉత్తమం. అలా కుదరని పక్షంలో నేటి ఉద్యోగ పరిస్థితుల రీత్యా ఎవరైనా ఎక్కడున్నైనా సరే వారు ఆచరించుకుంటే అది చాలా మంచిది, దోషం లేదు. కానీ నలుగురు ఒకే చోట ఉండి ఆచరించుకుంటే ఉత్తమం. అలా కుదరని పక్షంలో ఎవరికి వారైనా ఆచరించుకోమని మాత్రం నేను సూచిస్తున్నాను.
ఓకే గురుగారు, ముఖ్యంగా మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ మహాలయ పక్షాల్లో ఒకవేళ చేయలేకపోయినా, లేదు ఒకవేళ డేటు తిథి ఇవన్నీ మాకు కరెక్ట్గా తెలియదు, మేము చేయలేదు అనుకున్న వాళ్ళైనా కూడా ఏ రోజున ఆచరించాలంటారంటే అమావాస్య రోజున ప్రత్యేకించి ఏ రోజు?
మనకి మహాలయ అమావాస్య చాలా ప్రత్యేకమైన రోజు. అసలు మహాలయ అమావాస్య చాలామందికి కొంచెం మంచి అవకాశం. ఎందుకు అంటే మనం పితృకార్యాలు, పితృకర్మలు, శ్రాద్ధ కర్మలు, ఆబ్దికాలు వంటివి చేసుకున్నా అటువంటి వారు మహాలయ అమావాస్య రోజు మళ్ళీ ఖచ్చితంగా కొన్ని కార్యక్రమాలు చేసుకోవాలి. అందులో ముఖ్యంగా ప్రతి నెల అమావాస్యకి తర్పణాలు వదలలేనటువంటి వారు ఖచ్చితంగా మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాలు వదలాలి. మొట్టమొదటి నువ్వులతోటి నీళ్లతోటి ఆ తర్పణాలు వేద పండితుల యొక్క మంత్రాల మధ్య వదలాలి. ఓకే. రెండోది, ఈ పితృతర్పణాల కార్యక్రమం అయిన తర్వాత వారి అవకాశాన్ని బట్టి మళ్ళీ ఆ పితృ దేవతలకి పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు ఆచరించుకోవచ్చు, దోషం లేదు, చాలా మంచిది. ఇది కాకుండా ఎవరికైతే కొంతమంది ఎప్పుడు చనిపోయారో తెలియనటువంటి వారికి, వారికి శ్రాద్ధ కర్మలు నిర్వర్తి ఎప్పుడు నిర్వర్తించాలో తెలియలేనటువంటి వారికి, లేదా ఆ సంవత్సరంలో సరిగ్గా ఆ తిథి ప్రకారం తిథి ద్వయం కొన్ని తిథులు ఇబ్బందులు వచ్చి సరైన సమయానికి చేయలేకపోయాం అనుకునేటువంటి వారికి మహాలయ అమావాస్య రోజు కనుక వారికి ఆ కార్యక్రమాలు నిర్వర్తిస్తే ఆ పితృదేవతలు తృప్తి చెందుతారు.
ఓకే ఓకే
అందువల్ల ఈ కార్యక్రమాలు ఇలా మహాలయ పక్షాల్లో, పితృపక్షాల్లో అమావాస్య రోజున ప్రత్యేకంగా చేయడం చేత కొంతవారికి మంచి ఫలితాలు ఉంటాయి, వంశాభివృద్ధి జరగడం, కుటుంబంలో సౌఖ్య ఆనందం వంటి కలుగుతాయని తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు, నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. పరమాత్మకు జీవా సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.